ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. అన్ని అనర్థాలకు, అన్ని బాధలకు మూలము ఈ అహంకారము. ఈ అహాన్ని త్యజించు, అటుపైన ఎటువంటి బాధ ఉండదు అంటారు భగవాన్. అంటే నేనంటే దేహము అన్న భావన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అదే ఒక పెద్ద తప్పు. ఆ పెద్ద తప్పు వచ్చి చేరింది అంటే ఆ జీవలక్షణాలు వచ్చి నీ సహస్రాన్ని తాకాయి. కాబట్టి నీవు ఆ పెద్ద తప్పు నుంచి విడుదల పొందాలి. కానీ ఇక్కడ ఆ పెద్ద తప్పు నుంచి విడుదల పొందక దాన్ని ఆధారం చేసుకొని ఈ జీవుడు మిగతా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉన్నదో, ఈ అజ్ఞానము, ఈ అవిద్య, అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమను కలగింపజేసే ఈ యొక్క మాయా కల్పితము ఏదైతే ఉన్నదో దాని నుంచి నీవు అనుగ్రహం చేత ఎప్పుడైతే నీవు విడుదల పొందావో అప్పుడు మాత్రమే నీవు అంటే అనుగ్రహము చేత ఈ దేహాత్మ బుద్ధిలోంచి విడుదల పొందినప్పుడు ఇక ఆ పెద్ద తప్పులోంచి విడుదల పొందినట్టే, అంటే మిగతా తప్పుల నుంచి కూడా విడుదల పొందినట్టే. ఎందుకంటే ఈ మనస్సు నుంచి వచ్చే అన్ని ఆలోచనలకు ఈ మొదటి తప్పే కారణము. నేను అనే ఆ తలంపు, మొదటి తలంపు ఏదైతే ఉందో ఇది వచ్చాకే నీకు మిగతా తలంపులన్నీ వస్తున్నాయి. అదే భగవాన్ చెప్తారు, ఈ శరీరము ఉండగానే ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకరోజు గడిచిపోతే మనం సంతోషిస్తున్నాం, కానీ ఒకరోజు గడిచిపోయే కొద్దీ మనము చావుకు దగ్గరవుతున్నాము. ఆ సంగతి మనకు తెలియటలేదు. అందుచేత ఆ స్పిరిచువల్ మెచ్యూరిటీ రావాలి అంటే, ఈ మనస్సు పక్వానికి రావాలి అంటే ఆ నేననే తలంపులోంచి ఎంతో కొంత విడుదల పొందాలి. దాని నుంచి నీవు విడుదల పొందడానికి ఎంతో కొంత ప్రయత్నం చెయ్యాలి. నిజంగా చెప్పాలంటే అసలు there is no death, there is no birth. చావు కూడా ఒక తలంపే, పుట్టుక కూడా ఒక తలంపే అంటారు భగవాన్ రమణులు. ఇప్పుడు ఎవరైనా చనిపోతుంటే ఎవరికైనా కంగారు వస్తుంది, ఎందుకంటే ఆ చావు నిజం అనుకుంటున్నాం. భగవాన్ చెప్తున్నారు, చావు కూడా నిజం కాదు. దేహానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. దేహ ధర్మాలు నీ ధర్మాలు కావు. దేహం పుట్టింది, దేహం పెరుగుతుంది, దేహం ముసలిదవుతుంది, దేహము చనిపోతుంది. భగవాన్ ఏమంటారంటే, మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. దేహము చనిపోతే నీవు చావవు. చనిపోతున్నప్పుడు మీరెవరు దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే చనిపోతే దుఃఖపడుతున్నాడో వాడు ఇంకా చావు రాలేదని దుఃఖపడాలి. మన ఇంట్లో ఎవరన్నా చనిపోతే వాళ్ళ గురించి దుఃఖపడతాం. భగవాన్ ఏమంటారంటే, వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు అన్న సంగతి మీకు తెలియక మీరు దుఃఖపడుతున్నారు. కానీ వాళ్ళ గురించి మీకు దుఃఖం వస్తుంటే ఆ దుఃఖపడే వాడికి ఇంకా చావు రాలేదు అంటే వాడి గురించి మీ లోపల ఎవరైతే దుఃఖపడుతున్నాడో వాడికి ఇంకా చావు రాలేదని దుఃఖపడండి అంటారు భగవాన్ రమణులు. చనిపోయేవాడు ప్రతివాడు కూడా నేను చనిపోతున్నాను అనుకుంటాడు, అది కూడా ఒక తలంపే. ఈ శరీరం పుట్టినప్పుడు నేను పుట్టాను అనుకుంటాడు, అది కూడా ఒక తలంపే. అది మనస్సే, ఇది మనస్సే. నిజంగా నీవు ఎప్పుడు పుట్టావు అంటే శరీరం పుట్టినప్పుడు నీవు పుట్టలేదు. ఈ నేను అనే తలంపు పుట్టినప్పుడు నువ్వు పుట్టావు. ఇప్పుడు ఈ నేను అనే తలంపు పోగొట్టుకోవడం ఎలాగా అని ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ స్టేట్లో అయితే ఉన్నారో అది నిజమైన స్థితి కాదు, అది మీకు తెలియకపోవచ్చు. It's not a true state. అంటే ఒక రాంగ్ ఐడెంటిఫికేషన్తో తాదాప్యం చెంది ఉంది. ఆ ట్రూ స్టేటు మీకు తెలియకపోవచ్చు, కానీ ఆ ట్రూ స్టేట్ చేరుకునే వరకు మనల్ని దుఃఖం వెంటాడుతూనే ఉంటుంది. ప్రతి మనిషికి దుఃఖము తరుముకొస్తూ ఉంటుంది. తాత్కాలికంగా దుఃఖము లేనంత మాత్రాన అది లేదు అనుకోకండి. దుఃఖం వాయిదా పడినా అది ఏదో ఒక రోజు వచ్చి తీరుతుంది. ఆ రియల్ స్టేట్ చేరుకునే వరకు ఏ మనిషిని కూడా దుఃఖం విడిచిపెట్టదు. అంటే ఇక్కడ ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందనంత వరకు ఈ జీవుడు ఈ దుఃఖసాగరంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఎవరికైనా తలనొప్పి వచ్చిందనుకోండి, తలనొప్పి అలానే ఉండాలని ఎవరు అనుకోరు కదా. ఆ తలనొప్పిని మనం ఏమైనా అట్టానే అట్టి పెట్టుకుంటున్నామా? ఆ తలనొప్పి పోవటానికి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, మందులు వేసుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. ఎందుకు తలనొప్పిని అలానే ఉంచుకోకూడదు మనం? ఎందుకంటే ఆ తలనొప్పి రాకముందు ఏదైతే శాంతి సుఖము ఉందో అది మీరు అనుభవించారు కాబట్టి ఈ తలనొప్పి పోతే కానీ నేను ఆ సుఖము పొందలేను అని అనుకుంటున్నారు. ఆ సంగతి మీకు తెలుసు కాబట్టి మీరు తలనొప్పి కోసము డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, అన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, ఏదేమైనా సరే ఆ తలనొప్పి పోగొట్టుకోవాలని అనుకుంటున్నారు. అదేవిధంగా ఈ నేననే తలంపు లేనప్పుడు మనం ఉన్నాము అంటే ఆ అన్లిమిటెడ్ బ్లిస్, ఆ అన్బ్రోకెన్ హ్యాపీనెస్ అక్కడ అనుభవించాం కాబట్టి ఈ నేననే తలంపు పోతే కానీ ఆ సుఖం రాదన్న సంగతి మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సాధన అంతా చేసే ప్రయత్నం అంతా ఈ నేననే తలంపులోంచి విడుదల పొందటానికి మాత్రమే. నీకు ఏవైతే ఆ అడ్డంకులుగా ఉన్నాయో అవి తొలగించుకుంటానికి మాత్రమే కానీ ఆత్మసాక్షాత్కారం పొందటానికి కాదు. అది ఆ సుఖము అది పొందే ఉంది, ఆ శాంతి పొందే ఉంది. ఎందుకంటే నీ స్వరూపమే సుఖస్వరూపము, నీ స్వరూపమే శాంతి స్వరూపము. కాబట్టి ఇక్కడ మనం తొలగించుకోవాల్సింది ఈ అడ్డంకులే. ఈ నేననే తలంపు నుంచి నీవు విడుదల పొందటానికి ఎంత కృషి అయినా చేయవలసిందే. అంటే భగవాన్ అదే చెప్తారు, నీకు తలనొప్పి రాకముందు ఏ సుఖమైతే శాంతి అయితే నువ్వు అనుభవించావో దాన్ని పొందటం కోసం నీవు అనేక ప్రయత్నాలు చేశావు. డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, మందులు వేసుకున్నావు, వీలు కాకపోతే ఇంకో చోటుకు వెళ్ళావు, అక్కడ చూపించుకున్నావు. అంటే నీ ప్రయత్నం అంతా ఆ సుఖం పొందటానికే. అలానే ఈ నేననే తలంపులోంచి నీవు విడుదల పొందటానికే ఈ ప్రయత్నం అంతా. ఈ శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, అలాగే ఈ శరీరం చనిపోయినప్పుడు కూడా నువ్వు చనిపోలేదు. మరి నువ్వు నిజంగా ఎప్పుడు పుట్టావు అంటే ఈ నేననే తలంపు పుట్టినప్పుడే నువ్వు పుట్టావు. ఇక్కడ నీకు ఈ దేహం వస్తే ఆ ఇంద్రియాలు వచ్చాయి, ఇంద్రియాలు వచ్చాయి కాబట్టి సంసారం వచ్చింది. పుట్టుక ఎంత నిజమో చావు కూడా అంతే నిజము. నీవు ఆత్మవు, ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ఏదైతే పుట్టదో, ఏదైతే చావదో అదే నీవు. ఈ చచ్చేది, ఈ పుట్టేది నువ్వు కాదు. చావటమే అసత్యమైనప్పుడు మరి పుట్టడం మాత్రం సత్యం ఎలా అవుతుంది? ఈ చావు పుట్టుకలు కూడా ఈ పారమార్థిక దృష్టితో చూస్తే ఈ చావు పుట్టుకలు అసలు నిజాలు కానే కావు. అలాగే ఈ జన్మలు, ఈ పుణ్యాలు, ఈ పాపాలు, ఈ రాగద్వేషాలు ఈ గాఢ నిద్రలో ఏమీ లేవు కదా. నాకు రాబోయే జన్మలో గొప్ప జన్మ రావాలి, గొప్ప పుట్టుక పుట్టాలని ఎవరైనా గాఢ నిద్రలో అనుకుంటారా? ఎవ్వరు అనుకోరు. ఎందుచేతంటే ఈ రాబోయే జన్మలు, ఈ పూర్వజన్మలు, ఈ పుణ్యాలు, ఈ పాపాలు నిద్రలో లేవు. మనస్సు వచ్చినప్పుడే ఇవన్నీ వస్తాయి. మీకు ఆ వ్యక్తిత్వం బయటకు వచ్చినప్పుడే, ఆ మనస్సు ఉన్నప్పుడే మీరు రాబోయే జన్మ గురించి మీరు ఆలోచిస్తారు. మనస్సు లేనప్పుడు ఇక రాబోయే జన్మ గురించి మీకు ఎటువంటి తలంపు ఉండదు కదా. ఇవన్నీ ఆలోచనలు, అంటే ఇవన్నీ మీ మనస్సులో ఉన్నాయి. ఈ మనస్సును దాటితే చావు లేదు, పుట్టుక లేదు. ఈ మనస్సు అనే గడప దాటారా, ఈ అహంభావన అనే గడపని దాటినప్పుడు ఈ అహంకారంలో ఉన్న ఆ కారం ఏదైతే ఉందో ఆ దాన్ని విడిచిపెట్టారా, మీరు ఆ బర్త్లెస్ స్టేట్కి, డెత్లెస్ స్టేట్కి ఇప్పుడే ఇక్కడే పోతారు. అదే భగవాన్ అంటారు, ఎప్పుడో కాదు, ఇప్పుడే ఇక్కడే, here and now. ఎప్పుడైతే దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందుతారో ఇప్పుడే ఇక్కడే ఆ స్టేట్కి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ భగవాన్ చెప్తుంది, ఎంతసేపటికి దేహం గొడవే కానీ ఆ దేహం లోపల ఉన్నటువంటి ఆ హృదయం లోపల ఉన్నటువంటి ఆ నిజం ఏదైతే ఉన్నదో, ఆ సద్వస్తువు, ఆ పరమాత్ముడు, దాని గురించి ఏమీ తెలియటం లేదు. దేహంలో ఒక నిజం ఉంది, ఆ నిజానికి సంబంధించిన నాలెడ్జి మనకు లేదు. దేహానికి సంబంధించిన నాలెడ్జ్ మాత్రం ఉంది. ఆ హృదయంలో ఉన్న ఆ నిజానికి చావు లేదు, పుట్టుక లేదు. దాని గురించి మనకి ఏమీ తెలియటం లేదు. తెలిసిందల్లా దేహం గురించి తెలుస్తూ ఉంది. ఏదైతే మనం అయి ఉన్నామో దాని గురించి మనకు తెలియటం లేదు, తెలుసుకోవాలని కూడా ప్రయత్నం చేయటం లేదు. ఏదైతే మనము కాదో దాన్ని కూడా వేసుకుని తిరుగుతున్నాం అంటారు భగవాన్.
అయినా ఆత్మని కాదనుకుంటున్నాము, కాని దేహాన్ని అవుననుకుంటున్నాము. మనకు తెలిసిందల్లా ఈ దేహం గురించి తెలుస్తూ ఉంది. దేనికైతే చావు లేదో పుట్టుక లేదో ఆ వస్తువు గురించి మనకి తెలియటం లేదు. దేనికైతే చావు ఉందో దాని గురించి మాత్రమే తెలుస్తూ ఉంది. అదే నేను అనుకుంటున్నాము. అందుకే నేను పుడుతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను అని అనుకుంటూ ఉంటాము. కానీ చావు నిజం కాదు, పుట్టుక నిజం కాదు. అది కూడా తలంపే, ఇది కూడా తలంపే. నీకు గాఢ నిద్రలో చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. నీకు దేహబుద్ధి కలిగినప్పుడే చావు గొడవ పుట్టుక గొడవ వస్తుంది. దేహబుద్ధి లేనప్పుడు చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. కానీ నీకు ఆ సద్వస్తువు నీ హృదయంలో ఏదైతే ఉందో చావు పుట్టుకలు లేనిది, అది నీకు తెలియకపోయినా అది నువ్వే. నువ్వు దేహం చనిపోవడం కోసం నువ్వేమీ సాధన చేయాల్సిన అవసరం లేదు. దేహము ఏదో రోజు చనిపోతుంది, దాని ప్రారంధం అయిపోయిన వెంటనే అది చచ్చిపోతుంది. కానీ దేహం ఉండగానే నువ్వు ఎలా చచ్చిపోవాలో నేర్చుకో అంటారు భగవాన్ రమణులు. భగవాన్ అదే అంటారు, ఓ అరుణాచలేశ్వర, నువ్వు చంపకుండానే చంపే మందు అన్న సంగతి ఈనాటికి నేను గుర్తించాను. నువ్వు దేహాన్ని చంపవు, దేహాన్ని చంపకుండా చంపేస్తావు. చంపకుండా చంపే మందు నువ్వు. దేహం మటుకి ఎవరి దేహం జోలికి నువ్వు రావు. దేహాన్ని చంపవు నువ్వు, ఆ దేహాన్ని అలానే ఉంచుతావు. ఆ దేహం ఉండగానే ఈ మనిషిని చంపేస్తావు, ఈ వ్యక్తిత్వాన్ని చంపేస్తావు. దేహం చనిపోయినప్పుడు నిజమైన చావు కాదు, దేహము మాత్రమే నేను అన్న బుద్ధి ఏదైతే ఉందో అది పోవటమే నిజమైన చావు. దేహము ఉండగా దేహబుద్ధి నశించాలి. చంపకుండా చంపే మందు అంటే అదే, దేహము ఉండగానే దేహబుద్ధి నశించాలి. అంటే ఈ శరీరము ఉండగానే ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందాలి. అరుణాచలేశ్వర, కనీసము ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నావో వాడికి కూడా తెలియకుండా, వాడికి కూడా కనిపించకుండా, ఎవరికీ కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. భగవాన్ ఏమంటారు, మనం ఎవరికైనా ఏదైనా చిన్న ఫేవర్ చేస్తే మనకి అందరికీ తెలిసిపోవాలి. ఒక చిన్న కాఫీ ఇస్తే బంధువుకో లేకపోతే చుట్టానికో లేకపోతే ఆ నైబర్కో అది దేశమంతా తెలిసిపోవాలని అనుకుంటాం. భగవాన్ ఏమంటారు, అరుణాచలేశ్వరుడు ఎటువంటి వాడు అంటే, ఇక్కడ అరుణాచలేశ్వరుడు అంటే ఎవరో కాదు, ఆ జ్ఞానమే, ఆ నిరాకారమైన స్వయం ప్రకాశమైన జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని సూచిస్తూ ఇక్కడ చెప్తున్నారు అరుణాచలేశ్వరుడు అనే పదం వాడుతూ. కనీసము ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నావో వాడికి కూడా తెలియకుండా, ఎవడికీ కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఇప్పుడు మనం చచ్చిపోయినప్పుడు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదంటారు. ఎందుకంటే ఇవన్నీ అబద్ధపు చావులు. చచ్చిపోయిన వాళ్ళందరూ మళ్ళీ పుడతారు, మళ్ళీ పుట్టిన వాళ్ళు మళ్ళీ చచ్చిపోతారు. ఇదంతా అబద్ధమే కదా. మరి వాడేమి శాశ్వతంగా చచ్చిపోవట్లా, మళ్ళీ పుడుతున్నాడు, పుట్టినవాడు మళ్ళీ చస్తున్నాడు. ఇవన్నీ అబద్ధాల గురించి మీరేమి కంగారు పడొద్దు అంటున్నారు భగవాన్. ఈ నిజమైన చావు ఏంటి?
దేహము ఉండగానే దేహాత్మ బుద్ధిలో నుంచి ఎవరైతే విడుదల పొందుతారో అది నిజమైన చావు. ఎప్పుడైతే దేహాత్మ బుద్ధి నశించిందో అప్పుడు వాడికి తెలుస్తుంది చావు లేదన్న సంగతి అర్థమవుతుంది. దేహము చనిపోయినా తాను చావు లేకుండా తాను ఉంటున్నాను అన్న సంగతి అప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది. భగవాన్ అంటున్నారు, ఓ అరుణాచలేశ్వర, ఈ పని నువ్వు ఎట్టా చేస్తున్నావో చెప్పమంటావా? ఇతరులకి ఎవరికీ తెలియనివ్వటం లేదు, కానీ ఇతరులకి ఎవరికీ తెలియకుండా నువ్వు చేస్తున్నావు. కానీ నువ్వు చేస్తున్న సంగతి తెలియాలని కూడా నువ్వు అనుకోవటం లేదు. కానీ నేను ఇతరులకి నువ్వు ఈ పని చేస్తున్నావు అని చెప్తున్నాను, కాబట్టి నా మీద నువ్వు కోపం పెట్టుకోకు. నువ్వు చేసే పని ఇతరులకి తెలియాలని నువ్వు అనుకోవటం లేదు, కానీ నేను ఉండలేక నువ్వు చేసే పని నలుగురికి తెలియాలని చెబుతున్నాను. కాబట్టి నువ్వు నా మీద కోపం పెట్టుకోకు, నీకు ఇష్టం లేని పని చేస్తున్నానని. అంటే నీ ద్వారా ఎవరికైతే సహకారం అందుతుందో వాడికి కూడా అరుణాచలేశ్వరుడు సహకారం అందుతుంది అన్న సంగతి వాడికి కూడా తెలియాలని నువ్వు అనుకోవడం లేదు. అంతా గుడ్డిగా చేసేస్తున్నావు. అంటే నీవు నిజానివి, నిజానికి ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు అక్కర్లేదు. ప్రతివాడికి నేను అనే తలంపు ఉన్న సంగతి తెలుస్తూ ఉంది. ఆ నేను అనే తలంపు లోపల నుంచి వస్తుంది అన్న సంగతి తెలుస్తుంది. కానీ ఆ నేను అనే తలంపు లోపల నుంచి ఎక్కడ పుట్టి వస్తుందో తెలియటం లేదు. నేననే తలంపు లోపల నుంచి వస్తుంది అన్న సంగతి తెలుస్తుంది, కానీ అది ఎక్కడ పుడుతుందో నీకు తెలియటం లేదు. గాఢ నిద్రలో ఆ నేను అనే తలంపు దాని పుట్టిన చోటుకి వెళ్ళిపోతుంది. భగవాన్ ఏం చెప్తున్నారు? ఆ జాగ్రత్తావస్థలో మీరు ఆ విచారణ చేసి, ఆ శరణాగతి ద్వారా, ఆ విచారణ మార్గం ద్వారా ఏ మార్గమైనా సరే మీరు సాధన చేసి, ప్రయత్నం చేసి ఆ నేను అనే తలంపు పుట్టిన చోటికి అక్కడ గనక మీరు నిలబడగలిగితే, అక్కడ గనక మీరు సంసిద్ధమై ఉంటే ఆ శాంతి ప్రవాహము, ఆనంద ప్రవాహము నీ సహస్రాన్ని ముంచుతుంది. శాంతి ఎంత వేగంగా వస్తుందో, ఎంత సమగ్రంగా వస్తుందో, దేవుడు వచ్చి నీకు కనిపించినా నీకు కళ్ళు పెట్టి చూడాలని అనిపించదు. అటువంటి శాంతి నీ హృదయంలోనే ఉన్నది. భగవంతుడు శాంతి స్వరూపుడు, భగవంతుడు సుఖస్వరూపుడు. బయట ఉన్న దేవుళ్ళందరూ కూడా, అంటే మన మనస్సు ఎంత నిజమో బయట ఉన్న దేవుళ్ళు కూడా అంతే నిజము. భగవాన్ చెప్తున్నారు, నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో అడ్రస్ చెప్తున్నారు. మీకు గనక వెళ్ళగలిగిన ఓపిక ఉంటే మీరు వెళ్ళండి. మీకు ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటుకి ప్రయాణం చేసి వెళ్ళండి. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడో వైకుంఠంలోనూ లేకపోతే కైలాసంలోనూ ఉన్నాడని అనుకుంటున్నావు. ఆ వైకుంఠంలో ఉన్న దేవుడు నీ హృదయంలో కూడా ఉన్నాడు. ఆ నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే భగవంతుని యొక్క నివాసము, అదే భగవంతుని యొక్క స్థానము. మరి వాడు ఎలా ఉన్నాడు? నీ స్వరూపంగా ఉన్నాడు. వాను అదే చెప్పారు ఇక్కడ, నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో కరెక్ట్గా అడ్రస్ ఇచ్చాడు. అడ్రస్ ఇవ్వడంలో పొరపాటు లేదు. మీకు ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటుకు ప్రయాణం చేయండి అంటున్నారు భగవాన్. కాబట్టి ఎప్పుడైతే మీకు ఆ స్వరూప శాంతి, ఆ స్వరూప సుఖము, ఆ స్వరూప ఆనందము, మీరు ఆ ఆనందాన్ని అనుభవించినప్పుడు ఆ ఇంద్రియాలకు సంబంధించిన భోగాల మీదకి మీ మనస్సు పరిగెత్తదు. ఎందుకంటే నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము శాంతి స్వరూపము. కాబట్టి నీవు బయట వాటికి, బయట భోగాలకి నీవు ఆసక్తి వెళ్ళదు, నీ మనసు అటు పరిగెత్తదు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.